Gangu మీద మెంట ప్యాన్ చేస్తున్నా, తగ్గలేరే.
ఆ తగ్గేదే మావాడు ఫుల్ జోష్లో అనమాట ఈరోజు. గుంజు గట్టి గుంజు గట్టి గుంజు గట్టి గుంజు.
గోల్ గోల్ లేపేసా.
చూపి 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 చూపి
అరే ఈయన ఏమన్నాడు?
వచ్చిన అవసరం ఆరాబై మీరు వండుకున్న దగ్గరకు వచ్చుడు.
అరే నేను ఏమంటారా బాయ్? అరే నాకేం తెలియదురా బాబు,
నువ్వు ఎప్పుడు చేయలేవా?
అరే ఎప్పుడు చేయలేక
చెప్పి చెప్పి చెప్పి
ఎప్పుడు చేయలేవా?
తెంపిందారా మీది? మీరు తెంపిందా?
ఎప్పుడు చేయలేవా? అయితే అన్న వీడియోలు అప్పుడు వీడియోలు అన్నప్పుడు అయితే చిల్లర కాదు నువ్వు చే ఆ చిల్లర కాదు వీడియోలు చేపిస్తున్నా.
అరే నువ్వు పెద్ద మాటలు మాట్లాడకు అరే, చిల్లర దగ్గర లేపించిన అంత. ఏంద్రా ఓడి తెంపిండా అది?
నువ్వు చేసేయాలి ఎప్పుడు వీడియోలు అంతని అంత వీడియోలు చెప్పలే.
ఓడి తెంపిండు బే. ఓ అన్నా ఆయన గుంజు ఓడి వేసిండ్రా అది?
అరే
బొక్క మీరు.
అరే వీడియో వీడియోలా
వీడియో వీడియోలు వీడియోలే కాదు తీసుకోవాలా, వర్రద్దు.
అరే వీడియో నీకు నాకు కాదు.
కావాల్సి కావాల్సి అర్థమవుతుంది.
చెప్పబడకి
Welcome back to Pareshan Irfan, Pareshan Irfan.
Pareshan Pareshan
So అయితే మేమైతే ఇలా దోస్తు మీద పెద్ద ప్రాంక్ అయితే చేస్తున్నాం. అరే చేస్తావు కదరా దొంగ చేసామా?
నీవేనా చేస్తా?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
Gangu మీ చేయవారా?
చేయను
అరే అరే చేసాం రా, ఎందుకు చేయవు?
చెయ్య.
అరే అరే నన్ను కొట్టదురా.
అరే అరే అది కాదు.
అరే చెప్పు మామ ప్లీజ్ Gangu. అరే ప్లీజ్ మామ చాక్లెట్ కొనిపిస్తా మామ.
అరే ఏంట్రా బాయ్?
మామ మామ ప్లీజ్ మామ, ఇడ చూడు ఇడ చూడు మామ ప్లీజ్ ప్లీజ్.
నా Gangu మామకి మోసం చెయ్య.
అరే అట్లా కాదురా బాయ్, చెప్పింది రా ఒకసారి నువ్వు.
అట్లా. అరే మోసం కాదురా, ప్రాంక్ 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 బేటే.
ప్రాంక్ చేద్దాం, వీడియో చేద్దాం ఒకటి.
ఏం చేసాం తెలుసా, Gangu మామది చైన్ ఉంగరం కొట్టేసాం. ఏమంటావు?
చేసుకొస్తాను.
నీకు చాక్లెట్ ఇప్పిస్తా, చేస్తే చాక్లెట్ చేస్తావుగా మరి పక్కా. ఆడే చెప్పు.
Gangu మీద మెంట ప్యాన్ చేస్తున్నా, తగ్గలేరే.
ఆ తగ్గేదే మావాడు ఫుల్ జోష్లో అనమాట ఈరోజు.
అరే Gangu మేరే పడుగుతారా అంకర బబ్బు బబ్బు అంటే నాకు ఇష్టం రాడే. నీ పని అయిపోయిందా ఈరోజు?
నాడు ఓం రా మస్తు అయిపోయింది, నేను ఎత్తుకోని రా నాడు. మన మామ ముంగడి గల్లెకించి పోతే డౌట్ వస్తుంది, వెనకల గల్లెకించి పోదాం. ఏమంటావు? రౌడీలే ఛాతీలేప్ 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 రే అన్నాడు.
తొడగొట్టు తొడగొట్టు
ఫాస్ట్ ఫాస్ట్.
తిడుతుండ్రా బాయ్, నీకు అర్థమవుతలేదు.
అరే ఇగో అరే
కూర్చో.
అనోడ్రా
అరే ఇప్పుడు ఇప్పుడు చైన్ లేపేద్దాం వద్దురా బాయ్, ఒక్క మాట చెప్పు.
మామ, మామ నువ్వు ఆయనని కొట్టొద్దు, Gangu మామని కొట్టాలా.
అరే గంగాని కొట్టరా బాయ్, వాడు తిడితే నన్ను కొడుతుండ్రా ఇడు. నర్రా బాయ్ అదంతా గంగాని కొడతా అన్నాడు.
సెట్ కాద్దా మనకి ఇదంతా. సో గాయ్స్ మా వాళ్ళైతే ఫుల్ జోష్లో అన్నమాట ఈరోజు.
నడు
పోయి సీదా మెడ కోసేద్దామా, చైన్ తిప్పుదామా? చైన్ కొట్టేద్దాం, మా వాడు మంచివాడు, చైన్ కొట్టేద్దాం ఈరోజు.
చేంజ్
అరే అమ్మా సైలెంట్ ఉండాలా, ఏం డౌట్ రాకుండా చేయాలా వీడియో.
నీకే ఇస్తా చేయండి నేను.
ఎట్లా అంటే ఆయన పిచ్చోడు అయిపోవాలా. ఫస్ట్ డోర్ కూడా సైలెంట్. ఎట్లా అరే అరే బిడి, అరే అరే వండుకొని ఉన్నాడు రా Gangu మామ. అరే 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 కొట్టు కట్టు కొట్టు. అరే అరే లేస్తుండ్రా, అరే లేస్తుండ్రా, అరే లేస్తుండ్రా. చూడు మంచిగా చూడు, మంచిగా చూడు. లోపల లోపల లోపల. ఇది తెలుసు. ఓకే అల్లు నీ కళ్ళు రే తీసామా.
అరే పనుకుంటున్నా
దున్నపోతులకు అనుకుంటుండా, దున్నపోతేరా ఆయనే. లేవు గురుకు కొడుతుంది చూడు. అరే లేవట్రా ఆయన, మెల్లగా చేయని ఏం తెలుసా, మెల్లగా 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 మెల్లగా. ఏం పట్టుకోవాలా, చేయి పట్టుకోవాలా. అరే వాడు లేవ్వట్రా అబ్బాయి, దున్నపోతురా అబ్బాయి ఆయనే. వాడు చెవ్వ తీయి మెల్లగా. ఏం చేయాలి సార్, చైన్ ఇట్లా జరుపు. తీయాలరా, కొట్టు కొట్టు కొట్టు. ఎందుకు ఓవర్ యాక్టింగ్ చేసి కొట్టు. ఈ ఈ ఈ ఈ ఈ
నాకు
ఇగో ఇగో ఏం చేయాలి తెలుసా, ఒకటేసారి గుంజే, ఇట్లా ఒకటేసారి గుంజే, గుంజు గుంజు, గట్టి గుంజు, గట్టి గుంజు, గట్టి గుంజు. ఏం లేపేసినావు, ఏం లేపేసినావు మామా మామా మామా
ఏం లేపేసినావు చూపి వీడియోలు చెప్పు.
ఇట్లా.
అనుకున్న చేసినామా చేయలేమా చూపి. ఏం లేపేసినావు చూపి
అరే
చూపి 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 చూపి. ఇక్కడ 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 ఏం లేపేసినావు చూపి మామ చూపి. అరే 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 ఉంగరం లేపేసిండ్రా ఇక్కడ చూడు.
ఓ మామా
అరే అరే మాతో ఉట్టుకోకరు.
అరే
అరే వస్తుండ్రా.
అరే
రారా Gangu, రారా Gangu, చూసుకుందాం.
రా రే, ఏం ఏం కాదురా బాయ్, ఏం కాదు.
అరే కాదురా బాయ్ దా.
అగో అగో ఏమేసిండు? ఆన్ దగ్గరనే ఉండాలా?
అరే ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏడా
ఏది ఏది జర ఆగు. అరే ఆగురా నాయన. ఏడా? అరే ఉంగరం ఎడ పడేసినావా మామా?
అది పెట్టేసిన
అరే
ఏం చేతిలోనే ఉండాలా?
చేయనేది
నీకు తెలియాలి, చైన్ చేతిలోనే ఉండాలా?
అన్నా, అరే వీడు ఏడ పడేసిండ్రా ఉంగరము?
అరే ఆడ వేసిండ్రా భయమో
ఏడ పడేసినావు మామ చెప్పు.
అలా బిల్డింగ్ పైన,
ఏ బిల్డింగ్ మీద వేసినావురా?
ఎటేసినావు?
ఆ బిల్డింగ్ పైన, నా బిల్డింగ్ పైన
అరే నీ అరే జేబులు చూడు ఒకసారి. అరే జేబులో కూడా లేదురా నాయన, నువ్వు చూసినా నువ్వు మరి అప్పుడే చూస్తే అయిపోతుండేగా.
ఏ నిజంగా వేసిండా? మా ఆడుతున్నావా?
ఏడ పడేసినావు మామ?
అను ఒకసారి ఆయన జోబులో చూడు ఉంగరం.
లేదురా నాయన చూసినా.
ఆడండి, ఆ బిల్డింగ్ పైన,
మీరు మా దాకా ఎందుకు ఆడతారు రా పోయి మళ్ళా?
నాకేం తెలుసా అన్న ఆడు ఇసిరేస్తాడా అని.
ఆ పూర్వం చేల పెడతారు అరవై తీసి
ఆడు జోబులో పెట్టుకుంటాడు అనుకున్నాం.
అరే జేబులో పెట్టుకున్నాడు, చైన్ తీయలే.
చైన్ చైన్ తీయలే, చైన్ లోపలనే ఉండాలా? ఎటేసిండు ఒకసారి వీళ్ళలో చూడరా, అది ఎటేసిండు?
అరే వేసిండు రా పోయి ఆడు. ఆ వీడియో ఆన్ చేసి చేయడు, మజాకులాడే వీడియోలు చేస్తారు అన్ని.
అరే వాడు పడేస్తాడని ఉన్నాడు కలగన్నాడా
ఏడేసినావురా?
ఆ బిల్డింగ్ పైన
అని ఏం అడుగుతాం చెప్పు ఇప్పుడు, అని ఏం అడగాలి చెప్పురా, అని ఏం అడుగుతాం? ఎవరు గుంజిపించింది చేయండి?
చెప్పు. ఎవడన్నా వాడు వాడు పడేస్తాడని ఉంటాను తెలుసా చెప్పు. ఏడ పడేసినా చెప్పురా నాయన. నువ్వు ఒకటి చేసేది ఒకటి చేసినావు, ఇళ్ళ కొట్టి ఇళ్ళ కొట్టేసినావా?
అలా అల్ల కొట్టేసిన, అల్ల మోడీలా
ఏడా? అరే నీకు వీడియో చేయమన్నారు, ఎందుకు పడేసినావురా ఉంగరం? వాడు ఎట్లా కోపం అవుతుంది చూసినావుగా. అరే వీడియో చేద్దామని చెప్పినాం, ఎందుకు పడేసినావురా ఉంగరం చెప్పు, ఒక మాట చెప్పు.
అరే మెల్ల మాట్లాడుగా, చూడు ఒకసారి ఎటేసిండు అన్న, నువ్వు
ఎక్కడ కొట్టిండ్రా నాయన?
అరే అయ్యో నాకు నిద్రలకి లేపారు, నా చైన్ లేదు, నా ఉంగరం లేదు, నాకు బీపీ
చూసినావు కదా.
అరే మేమేం చేయను.
వెళ్తుంది. ఒక మాట నేను ఉడుకొస్తుండో అడిసి కొట్టింది, అదొక్కటే చూసిన నేను, అదొక్కటే చూసిన, అది సౌండ్ వచ్చింది నాకు.
ఆడ చూడు. అరే నువ్వు ఓడరా నేను శ్రీమన్నది.
అరే నీకు ఏం చేయమంటే ఏం చేస్తున్నావు మామ నువ్వు? మొత్తము లేని పనులు పెడుతున్నావు.
అరే దొలడతావు నేను ఒకసారి.
చేసాను చేసి మంచి కూర్చున్నాడు.
ఇట్రా ఇర్ఫాన్ ఇట్రా, ఏ ఏడ పడేసినావు? ఆడు ఏం చెప్తాడు రా పోరు,
ఆ బిల్డింగ్ పైన.
ఏదో ఒకటి చెప్తాడు ఆడు. అరే ఉడుక్కుంటూ వస్తున్నా అని ఇట్లా అన్నాడు, వీడియోలో ఉంటుంది, ఇది వేసిండు.
అరే ఏటన్నా పడుతుంది ఆగు.
ఆ వీడియో లేకపోతే మనకు దొరకదు కూడా దొరకదు చెప్తున్నా. ఆ వీడియోలో దొరకదు కావాలంటే వేరే ఫోన్ ఆన్ చేసి చూడు.
అరే ఏడ పడేసిండ్రు కూర్చున్నావు ఉట్టిగా. అరే చెప్పు ఉమా మా చేసినంత చేసిన ఇప్పుడు అప్పుడు దాకా కూర్చున్నావు
అరే
ఆ చిన్న పోరంతో
మళ్ళా.
ఆడా పోయి
ఒకసారి ఆ చెట్ల చూడుగా, చెట్ల గిట్ల పడ్డదేమో.
నేను ఇమ్రానా చెప్పేసి వస్తారా మీరు ఏమన్నా చేసుకోండి.
అరే నువ్వు లేని కథ వీడు పడేసాల్సిన అవసరం ఏముందిరా నీకు మామ? చెప్పు, ఒక మాట చెప్పు.
ఇటు బయట చూడరా అది ఒకసారి, ఆడ చూడు ఒకసారి, ఈడ చూడు, ఈడ చూడు అన్న.
ఆ పాట దొరుకుతుంది.
లేని పని వీళ్ళతో ఇవే ఇవే ఉంటాయిరా నాయన వీళ్ళు.
అందులోకి ఏమైనా పడ్డదా?
అని చెప్తున్నా, మా చెప్తాను నువ్వు నువ్వు.
అరే దొరికింది, దొరికి దొరికింది అన్న.
అరే నర్రా నాయన నర్రా చెప్పు పోరా చెప్పు పో.
అన్నా అది ఉంది, ఉన్నది, ఉంది.
అరే ఇట్లా రారా నాయన, నువ్వు నీతో పెద్ద వేషం ఉంది.
ఇగో ఫస్ట్ ఉంగరం తీసుకో.
వాళ్ళు ఎందుకు చేస్తారా అన్ని చేస్తారా అమ్మా పండుకున్నానికి?
అరే నాకేం తెలుసు ఆడ పడేస్తాడని.
రారా బాబు నువ్వు ఒకటి
ఆ.
చీలకేం తీసిర్రు అది తెంపిర్రు చేయను.
మరి పోనీ అన్న అది.
ఎందుకురా నీకు కూడా ఇర్ఫాన్
నువ్వు ఆడు ఏమంటే చేసినా మేము వీడియో
చేయలేదురా.
పడేసిన
అరే మదా కాడ చెప్పురా భయ్,
అరే చైన్ తీయలేడాడు.
పడేసిన అలా పడేసా ఆపిల్ పిల్ల
మన ఎర్రా భయ్
చేయలేదు. అవును చైన్ తీయలే,
ఏదన్నా చేయను.
అరే వాడు చైన్ తీయలేరురా బాబు అంటే.
చైన్ తీయలే.
ఏ ఇరిగిపోయింది.
ఈ పోరంతో మదాట్లాడే వీడియోలు ఎందుకన్నా వీడు
ఎందుకురా మజాక్ ఆడుతురు? ఇగో ఇక్కడ రా. ఎందుకురా మజాకులు ఆడుతురు?
ఆ సీదా ఉంగరం వాళ్ళు ఏం చేసిండా గోడలా?
ఇగో
ఇప్పుడు దోలాడు దోలాడితే దొరికింది వాళ్ళకి.
ఎర్రా ఏమైనా చెప్తారా?
ఆయన చెప్పాలా అవి రేపు పొద్దున ఆయన మెడలకి కూడా తీస్తాడు.
నేనేం చెప్తారా? నేనేం చెప్తా చెప్పు. వాళ్ళు చేస్తురు. ఇగో ఇగో ఇక్కడ దగ్గర తీసుకురా.
ఈడే చేయమన్నాడు, ఈడే చేద్దామన్నాడు,
ఇగో ఎట్లా ఇరిగింది చూడు. ఇగో చైన్ ఏంద్రా ఇది, ఎంత క్యారెట్? ఇగో ఇడికి ఇరిగింది. ఎవరు ఎందుకురా తమాషా చేస్తారు? ఉండేయాగల ఉండరా? కైకి తోడే ఎందుకు ఇరగొట్టిరు?
ఆడు చేద్దామన్నాడు.
ఇరగొట్టలే వీళ్ళే కొట్టిన
నేమా వీడియోలు ఉంటుంది కదా చూసుకోరా.
ఎవరు చెప్తుడా వాడు?
ఆ, ఆడు ఆడు చెప్పు
వానికి తీయమంటే ఎట్లా తీస్తాడు? ఆడ గుంజుతాడు వాడు.
గుంజిండు మరి ఆడు.
వాళ్ళ గుంజినందుకే ఇరిగింది.
ఆయనకి తెలివిలేదు, నీకు తెలివి ఉండాలా?
వాళ్ళే చెప్పినారు, వాళ్ళు
ఎవరు ఎవరు చెప్పారు?
రే ఇంతగానో ఎదిగినావు ఇప్పుడు అది ఓడి చేపిస్తాడు చెప్పాను.
వాళ్ళే చెప్పారు.
అప్పుడు ఓడి చేపిస్తాడా? నా మొన్ననే అయిపోయింది అది, మొన్ననే వచ్చిన
అరే ఈయన ఏమన్నాడు?
అరే నేను ఏమంటారా బాయ్?
అవసరం ఆరాబే మీరు వండుకున్న దగ్గరకు వచ్చుడు.
అరే నాకేం తెలియదురా బాబు, ఇగో వీడే
నువ్వు ఎప్పుడు చేయలేవా?
అరే ఎప్పుడు చేయలేట
చెప్పి చెప్పి చెప్పించిండు.
ఎప్పుడు చేయలేవా?
తెంపినారా మీది? మీరు తెంపిందా?
ఎప్పుడు చేయలేవా? అయితే అన్న వీడియోలు అప్పుడు వీడియోలు అన్నప్పుడు అయితే చిల్లర కాదు నువ్వు చే ఆ చిల్లర కాదు వీడియోలు చేపిస్తున్నా.
అరే నువ్వు పెద్ద మాటలు మాట్లాడకు అనే చిల్లర దగ్గర చేపిస్తున్నా అంత. ఏందిరా ఓడి తెంపిండు అది, ఓడి తెంపిండు బే ఓ అన్నా ఆయన గుంజి ఓడి వేసిండు అది,
నువ్వు చెప్పేలే ఎప్పుడు వీడియోలు అంతని అంత వీడియోలు చెప్పేలే.
అరే
ఓడి వేసిండు అన్న, ఓడి తెంపిండు, ఎవడు ఓడి తెంపిండు.
ఎవరు చేసింటుండే?
అరే నువ్వేమరా పోరో మర్యాద ఇస్తుంటే
అరే
అయ్యా అన్న వీడియోలు వీడియో అన్నది వీడియో అన్నప్పుడు అవుతుంది.
ఎగురుతున్నావు అన్న. ఇడు అరే ఓడి చెప్పిండ్రా నీకు చేయమని?
ఆగు.
ఓడి చెప్పిండు చూసినావా?
వీరే
ఏంది ఇప్పుడు ఏమన్నా మళ్ళా అని?
అరే ఎవ్వరు అన్నా ఎవ్వరు చెప్పలేరా అన్న, వాడు చేయమంటేనే చేసిర్రు వీడు.
అరే చేస్తాను తోటి మజా కాడ వీడియోలు చేయాలి, ఈ లంకరకాలు దొంగలకాలు చేయ.
అరే ఆ వీడియో గురించి చేసిర్రు.
వీడియోలు చేసిండు, ఏమన్నా తప్పు చేసిన వాడు కావాలి తెంపినా అవ్వ తెంపితే మేము కలగన్నామా కలగన్నామా మేము?
వీడియో చేసిండు, అది తెంపితే వీడియో చేసిండు అన్న, వీడియో చేసిండు అది చెప్పు.
అరే ఓనీరా బాయ్
అరే అన్న
మజాక్ అనేది లిమిట్ ఉంటుంది చెప్పు
ఎందుకు?
అరే
దానికి.
అనే చేసాను, అనే
మజాక్
సరే ఇప్పుడు అలనాడు ఈ ఉంగరం ఎడ పడేసిండు రాడు.
చేసాను.
వాళ్ళు లోపల పడేసిండు.
ఎంత మంచి చెప్తుంది, కొంటే కష్టపడితే తెలుస్తుంది లోపల పడేసిండు అని చెప్పేది.
దొరికింది కదా అన్న, దొరికింది కదా, దొరికింది కదా.
దొరికింది, దొరకకపోతే నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావారా? వనికి పెడుతున్నా బొక్క మీరు.
అరే వీడియో వీడియోలా
వీడియో వీడియో వీడియోలాగా తీసుకోవాలా, ఒర్రద్దు.
అరే వీడియో నీకు నాకు కాదు చెప్పడానికి.
కావాల్సి కాదు, కావాల్సి ఎవరు చేయలేడు, అర్థమవుతుందా? వీడియో లెక్క చేసినా మేము తెలుసా?
అరే కష్టపడి కొంటే తెలుస్తుంది అంటున్నా,
అవు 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 మాకు తెలియదు.
అనే
లంక లెక్క చేసి కొనలే, కష్టపడే కొన్నా.
అవు అందరు కష్టపడుతుర్రు.
అరే మమ్మీ ఇప్పించిన చైన్ ఇది, అర్థమైందా?
అవు మేము కా అవు
ఇట్లానే చేస్తా, ఇది దేవత మీద చంపేస్తుండే.
పో నేను చేపించేస్తా.
మధ్యలో పెట్టుకున్నారు ఏంద్రా మీది?
ఫోన్ మధ్యలో పెట్టుకొని అబ్బాయి వీడియో చేస్తున్నాం, కావాల్సి అయితే కలగడ్డామా మేము చెప్పు.
అరే ఈ లంగా వీడియోలు చేయకరా అని అంటున్నా, ఏదైనా నవ్వించే వీడియో చేయాలి తోటి. చూసా మీ తమ్మప్పుడు చైన్లు లేకు గోర్లు ఉంగరాలు ఏంద్రా ఇవి? ఆడు పడేసి దొరకకపోతే ఏం
నువ్వు చెప్పేలే, నువ్వు
నువ్వు చేస్తలేవా అనుకోని
సరే అన్న, అరే నువ్వు ఆగరా బాబు, నువ్వు చిన్నోను అని నేను మర్యాద ఇస్తున్నా, నువ్వు జరుగు, నువ్వు జరుగు, ఏం చెప్పు, నువ్వు జరుగు, మేము చేసుకుంటాం రా, నీకెందుకు?
ఈయనతో సరే ఒక్క సెకండ్, నేనేమంటాను, ఈయన ఆంతో చెప్పేలే, ఈయన ఈయన పాయింట్లకి నేను కొట్టేలే పైసలు.
పోనీరా
నీకు
మేము కూడా నార్మల్ వీడియో వేయించిన.
బాయ్,
పైసలు ఇచ్చేయలే, మళ్ళీ ఇచ్చేయలే మేము.
ఏంటిది? అరే మేము కూడా మాకు తెలుసా మన మాకు తెలుసా, అవు మాకు తెలుసా ఇట్లా అవుతుందని, మాకు ఇట్లా అవుతుందని చెప్పు, ఇట్లా అవుతుందని మాకు తెలుసా, ఇట్లా అవుతుందని మాకు
సరే రా నువ్వు చెప్పి, నాకు వద్దురా రుబా మాటలు వద్దు, రుబా మాటలు వద్దు బాబు, నువ్వు రుబా మాటలు మాట్లాడకు, చేపి అన్న.
నేను చేపిస్తారా బాయ్, పోనీ వదిలే,
తెలుసా అన్న.
నువ్వు ఆగు, ఇప్పుడు ఆడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, వాళ్ళకి పెద్ద మాటలు మాట్లాడుతురు కానా ఇంతగానో.
నేను చేపిస్తా. పోరా చేపి, నేను ఇస్తా పైసలు.
పో
పో
చేపిస్తాం ఇచ్చాయన.
పో చేపించుకోరా పో.
పో చేపి.
చేయించుకోరా పో.
పెద్ద వీడియో
కాదన్నా
ఏ ఒక మజాక్
కోసం చేసినామా నాకు కావాల్సి అయితే మేము
అవురా భయ్,
అవురా
కలగన్నారా?
మజాకు ఎంత ఆడాలి అంత ఆడాలా?
అరే మజాక్ అంటే వీడియో గురించి ఇట్లా అయితే కలగన్నారా?
ఇప్పుడు పోతే ఇప్పిస్తాడా నేను? సరే ఇప్పుడు వీడియోకి ఇట్లా మాట్లాడుతారు, ఇది పోతే ఇప్పిస్తాడా ఎవ్వడైనా?
ఇప్పాడు ఓ ఇప్పాడు,
ఇది చేంజ్ అయిపోయింది, ఇప్పుడు ఎవడైనా ముంగడికి వస్తాడా అయిపోయినాక?
అరే చేపిస్తుంది కదా అబ్బాయి, ఎందుకు కొరుతున్నావు నువ్వు ఇప్పుడు చెప్పు.
చేపిస్తా కదరా.
వద్దురా భయ్, అయినా కూడా వద్దు, నేను చేసుకుంటా. చాలా చాలా
అరే
అవసరం లేదు ఇక్కడ, మేము చేస్తాం కదా వీడియో, చేపిస్తాం ఇక్కడ ఇచ్చేయి.
మళ్ళీ ఎందుకు కొడుతున్నా నా చేసుకుంటా అన్నప్పుడు?
ఆ చిన్న పోరోని పట్టుకొని. అరే ఎవడు చెప్పిండ్రా నీకు?
చిన్న పోరే నువ్వు చేయలే వీడియోలు.
ఎవడు చెప్పిండు? ఏమని చెప్పారు?
అంటే వాడికి Gangu గానికి చైన్ ఇప్పేస్తాం, కొట్టేస్తాం.
Gangu ఆనికే అంట.
పోనీరా బాయ్, ఏం చేస్తాం పోనీ వదిలే, నేను చేపిస్తా. గాయస్ ఇగో మదాక్ మదాక్లో ఇగో ఈ చైన్ ముక్క పట్టదా చూడు, చైన్ ముక్క చూడు.
ఏడా పోతుంది, మొన్ననే పడ్డది, మొన్నాడా లొల్లిలానే మొన్న పోయింది, మళ్ళీ ఇవాళ పోయింది.
అవురా ఈ డూప్లికేట్ ఎందుకు కొంటావు, మంచిగా ఉన్నా కదా భయ్, మంచి క్వాలిటీ ఉన్నది.
డూప్లికేట్ ఎందుకు అవుతుందా నాది?
ఇది ఎట్లా వేసుకున్నా అట్లా కొట్టుకుంటా వేసుకుంటా అయిపోతాయి.
అంత దొడ్డు చేసుకుంటే రౌడీ షీటర్ అంటారు నన్ను.
నాకంటారా రౌడీ షీటర్?
నువ్వు మంచిగా ఉన్నావా? నేను ఎట్లున్నా చూడు దొడ్డుగా.
ఇగో ఎట్లా ఇరిగింది చూడు, దిగరా కనిపిస్తుందా?
అరే అన్న కావాల్సి ఎవరేం చేయలేరన్నా, అన్న కావాల్సి మేమేం చేయలే, ఏదో వాడు వీడియో చేద్దామంటే మేము చేసినాం, అది అట్లా అయిపోయింది.
మా ఓనే అన్న కాల్చుకొని చేసినామా అన్న,
కావాల్సి అయితే చేసింది కాదుగా.
వాడేమనలేడు ఇక మేమే చేయించినాం కానీ అంత వీడియో ఇక మాకు తెలియదే ఇట్లా అవుతుందని.
చెప్పు కట్ట బాబు నాకు, నువ్వు చెప్పు నాకు.
చెప్పుడు కాదు భయ్, మేము కావాల్సి అయితే.
నాకు నేను ఇప్పిస్తా, నేను ఇప్పిస్తా.
నువ్వు ఇప్పించుడు కాదు మామ, నువ్వు చెప్పాలా వాళ్ళకి గుంజొద్దని చెప్పాలా కదా?
అరే వాడు పోరా గుంజుతాను.
అరే
నువ్వు చెప్పాలా కదా, చెప్పాలా కదా?
నాకు దొరికి ఇప్పుడు నాకు దొరికి
కాదురా, ఇగో ఇప్పుడు ఇది పడేసినావు, పడేసినావు, ఇది చూడు, ఇది పడేసినావు కదా నువ్వు.
నాకు
దొరకకపోతే ఇలా మన అంటుండే నారా అప్పుడు. మళ్ళీ ఎందుకు చేసి లంగలెక్కలు చెప్పు?
అరే అరే కావ
కరెక్టా కదా?
నాకు లంగ కావాలి చెప్పకు.
నీకు లంగా అంటలేనురా నేను, ఇట్లాంటివి చేయకు అంటున్నా.
అరే
సరే సారీ చెప్పురా బాయ్, సారీ చెప్పు, సారీ చెప్పు.
అరే నాకు ఎవ్వడేం ఇప్పియక్కర్లేదురా బాయ్, పోనీ ఇట్లాంటి వీడియోలు
అవసరం లేదు ఇంత
నాకు చేని,
చేయకన్నా చెప్తున్నా.
మాట చేపిస్తాం అన్నాను వాడు అన్న చేపించుకొస్తాం
నాకు చేపి
అన్న ఎందుకు మళ్ళీ నువ్వు
అన్న.
చేని
అవి
చేపి, నువ్వు తెంపినావు చేపి పో
చేపిస్తా,
చేపిస్తాం రా భయ్, వీడియో కోసం చేసినాం మేము, కావాల్సి చేయలే.
మళ్ళీ, పో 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 మళ్ళీ చేపించుకోరా పో.
నడురా భయ్ నడు,
నాకు ఇప్పుడు వీడియోనే తేవాలి, నువ్వు చేపించేది పో.
నేను చేపిస్తా.
చేపిస్తున్నాం మరి, పోయి
అరే పోరా పో,
రెండు
చూపించుకొని వస్తాం నాడు.
పక్కా చేపించుకోస్తాడు పోరా మామ. అది వాడేస్తాడు ఇప్పుడు, ఆడు మోరలేస్తాడు సీదా థర్డ్ ఫ్లోర్ వేస్తాడు ఆడు.
అరే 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 వాడు వాడేస్తాడు, ఇటు ఇచ్చే, ఇటు వాడేస్తాడు, ఇందాక వాడేసినట్టు. ఇగో పట్టుకో, నేను చేపించేస్తారా బాయ్, పో పోయి చేయించుకొని రాని. సో అయ్యో ఇట్లా అరే పోనీ అయితే రా పోనీ వదిలే, ఇక ఏం చేస్తాం.
నడురా అన్న,
ఆ ఉంగరము వాడి చేయికి, అరే ఎవరైనా చిన్న పొర నీకు చేయికి ఇస్తారా
అన్న ఇంత
వాడే పెట్టుకున్నా
రా?
ఆడు మాకు ఉంగురంది తెలియదు, ఉంగురంది తెలియదు నాకు, ఆడి గుంజిండు.
వాడు పడేస్తాడు. అసలు ఉంగరం గురించి మేము మాట్లాడలేము అన్న, చైన్ గురించి మాట్లాడలేము, ఉంగరం పెట్టుకొని వెళ్ళాడు.
అప్ప పాలకూరుచును
ఎవరు చెప్పిర్రు అసలు ఉంగ ఇది ఇది వీడియో చేసామని ఎవరు చెప్పిర్రు? కట్టపానా?
అరే అరే అన్నా అన్నా
ఎందుకురా చైన్లు దొంగతనం, పైసలు దొంగతనం, ఇవన్నీ ఏందిరా?
అన్నా అరే చెప్పురా.
ఆడు ఏం నేర్చుకోవాలరా?
అరే అన్నా నేను కాదన్న, ఇక బబ్బు గాడు.
నాకేం తెలియదు.
అబ్బా అబ్బా వీడియో మొత్తం చూడను. అరే బబ్బు
సరే అన్న ఆనాడు ఆడ ఓన్ పేరు చెప్తాను.
అది ఇట్లా చెప్పు, ఎవరు చెప్పేసి
ఎవరు చెప్పిండు?
ఎవర్రా రే
బబ్బుగాడే.
అనే
తిట్టుమని చెప్పు కామెంట్లో.
ఓ
చెప్పు
తిట్టు కామట్లా
ఎవరు
కట్టపని
ఎవరు వేయించారు?
ఎవరు?
ఎవరు వేయించారు?
బబ్బుగాడే చెప్పిండు కదా మామ నీకు.
బాబా ఎవర్రా?
ఎవర్రా చెప్పు.
ఈయనే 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 ఈయనే
బబ్బుగాడే చూసినావు కదా అన్న.
వీళ్ళిద్దరా? ఇగో ఇద్దరు కలిసి ఇట్లా వేయించిరంట.
అన్న మేము ఏం చేసినా వీడియో కోసం చేసినా, మనకు కావాల్సి ఇట్లా జరుగుతూనే ఉంటా.
ఇటీరా భయ్, ఓ నీకు వీడియో చేసినావు ఇటీ వద్దు మాకు వద్దు, నీ బిచ్చం వద్దు నాకు, ఇటీ నేను చేయించుకుంటా
కానీ ఆగు చేయించుకొని వస్తాం, చూపిస్తాం ఆగు. ఆవు ఆ బిచ్చమొద్దా పెద్ద మాటలు మాట్లాడేది బాబు,
అరే ఈయన
వద్దు వద్దు, ఇటీ ఇచ్చే ఏ ఇచ్చే మామ చైన్ తీసుకో, నేను చేయించుకోటి.
చేపిస్తాం ఆగు. కష్టపడి కొన్నావు కదా, వద్దు వద్దు మా, మనం చేయించుకొని వస్తాం. ఇన్ని మాటలు తిడుతుండు మళ్ళీ
అరే నువ్వు దొంగ అరే నువ్వు, నేను నమ్మ ఇంకోసారి వెళ్ళిపోను, దొంగ నువ్వు.
అరే
వద్దు వద్దు నాడు పో. నీ గురించి మేము చేస్తే నువ్వు మాకు తిడిపిస్తున్నావు, మళ్ళీ మా పేరు వేస్తున్నావు నువ్వు.
ఏంది
కొడతా నేను.
ఏంది? ఓ అయ్యా.